Welcome to Telugu Untold Stories. హృదయం వినే కథలు. సాయంత్రం అస్తమానం పగలంతా శబ్దంగా ఉన్న ఊరు క్రమంగా నిశ్శబ్దంలో కలిసిపోతూ ఉంటుంది. ఆ సమయంలో రోడ్డు చివర ఒక చిన్న టీ స్టాల్ దగ్గర కూర్చునున్నాడు అర్జున్. చేతిలో ఒక పాత డైరీ. అందులో సగం పేజీలు ఖాళీగా, మిగతా సగం అతని హృదయానికి మాత్రమే తెలిసిన మాటలతో నిండిపోయి ఉన్నాయి. అతని ముఖం చూస్తే ఏదో ఎదురుచూసే మనిషిలాగా, ఏదో మాట్లాడి మళ్లీ మౌనమయ్యే మనసులాగా. అప్పుడే ఓ బస్సు వస్తుంది. దుమ్ము పక్కలా ఎగిరిపోగా అందులోనుంచి ఓ వ్యక్తి దిగుతుంది. ఆమె ఆమె రాక గాలిని మెల్లగా చల్లబర్చినట్లుగా అర్జున్ కళ్లల్లో ఆ ఒక్క క్షణంలో వెలుగుపడ్డది. పదేళ్ల తర్వాత ఒకే చూపులో గుర్తుపట్టాడు. అదే అన్విత, అతను ప్రేమించిన అమ్మాయి. కాని జీవితంలో ఎప్పుడూ చెప్పలేని అమ్మాయి. అర్జున్! ఆమె స్వరం అతని వైపు చేరింది. అర్జున్ లేచాడు. కాని మాట రాలేదు. ఆ స్వరం వినడం అతనికి ఎప్పటినుంచో కోరిక. ఆమె నవ్వింది. పాత జ్ఞాపకాలు గాలిలో తేలుతున్నట్టు అనిపించింది. ఎలా ఉన్నావు? అని ఆమె అడిగింది. అర్జున్ చిరునవ్వాడు. నేను బానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావు? అది కేవలం మాట కాదు, అతని హృదయం పది సంవత్సరాలుగా అడిగిన ప్రశ్న. ఆ బెంచ్పై ఇద్దరూ కూర్చున్నారు. కాసేపు ఎవరూ మాట్లాడలేదు. గాలి, ఆకు శబ్దం, టీ స్టాల్లో జిలేబీ వాసన అన్నీ ఆకస్మికంగా ప్రశాంతంగా మారాయి. అన్విత మెల్లగా అర్జున్ వైపు చూసి, నీ డైరీ ఇంకా చేతిలోనే ఉంది అనడిగింది. అర్జున్ తడబడి నవ్వాడు. కొన్ని మాటలు మనసు మార్చినా కూడా రాయలేకపోయాను. అన్విత కళ్లల్లో ఒక మృదువైన వెలుగు మెరిసింది. అర్జున్, నేను వెళ్ళిపోయిన రోజున నువ్వు ఏమనుకున్నావో తెలుసా? అర్జున్ నమిలాడు. నువ్వు సంతోషం కోసం వెళ్ళావని, నేను ఆపలేనని. అన్విత కళ్ళు తడిశాయి. సంతోషం కోసం కాదర్జున్, పరిస్థితుల కోసం వెళ్ళాను. నిన్ను వదిలిపెట్టలేక, కాని నాతో తీసుకెళ్లలేక. అర్జున్ గుండెలో ఏదో విరిగింది. కాని ఉపశమనం కూడా దొరికింది. ఒక విషయం అడగొచ్చా? అన్విత అడిగింది. అడుగు.
నువ్వు ఎప్పుడైనా నన్ను మర్చిపోయావా? అర్జున్ డైరీ మూసి అది ఆమెకు చాచి ఇచ్చాడు. ఈ డైరీలో ఏ పేజీ ఖాళీగా ఉన్నా అది నిన్నే రాయడానికి ఉంచుకున్న స్థానం. ఆమె చేతులు వణికాయి. డైరీ తెరిచి చూసింది. అందులో ఒక వాక్యం. నువ్వు తిరిగి రాకపోయినా నువ్వు నా కథలో మొదటి పేజీ. అన్విత కన్నీళ్లు ఆపుకోలేక నవ్వింది. అర్జున్, నేను ఇప్పుడే వెళ్ళాలి. ఆమె మెల్లగా లేచింది. బస్సు మరోసారి వస్తుంది. ఇంకా? అని అతనడిగాడు. అతనికి అసనైతే అడగాలనిది నువ్వే చేయవవా? అన్విత మెల్లగా శ్వాస తీసుకుంది. నిజమేమిటంటే రాక తప్పలేదు. కాని ఉండటం మాత్రం నా చేతిలో లేదు. అర్జున్ అర్థం చేసుకున్నాడు. ప్రేమ కొన్నిసార్లు కలిసి ఉండడమే కాదు, మనసులో ఒకర్ని ఉంచుకోవడమే. అన్విత వెళ్లేముందు తలదించుకుని చెప్పింది. నువ్వు నా జీవితంలో మిస్సయ్యే చాప్టర్ కాదు, ఎప్పటికీ తిరిగి చదివే పేజీ. బస్సు ధూళిలో అదృశ్యమవుతుండగా అర్జున్ డైరీ మళ్లీ తెరిచి కొత్త పేజీ తిప్పాడు. ఆ రోజు పేజీ మీద ఇలా రాశాడు. కొన్ని ప్రేమలు వచ్చేవాళ్లవి కాదు, వచ్చి వెళ్ళిపోయినా మనలో ఎప్పటికీ ఉండిపోయేవి.